ఏంది పండు?
Happy Mother's Day.
Thank you.
నీకు ఒక గిఫ్ట్ ఉంది,
నాకేం గిఫ్ట్ ఉంది
చూపియనా
చూపి.
ఫ్రెండ్స్? మా మమ్మీ కోసం. Happy Mother's Day mummy.
Thank you.
Open చేసి చూడు. గిఫ్ట్
చాక్లెట్లా?
అంతే అమ్మా.
ఓకే.
ఇది ఓపెన్ చేయి,
ఎక్కడరా మీకు ఈ డబ్బులన్నీ?
ఓపెన్ చేయి,
ఎట్లా?
ఓపెన్ చేయి. చేయాలి. ఎట్లా ఓపెన్ చేయాలి తెలుసా?
చాక్లెట్ చాక్లెట్ ఇది ఇదో చాక్లెట్. నా కోసం నా కొడుకు ఏమేమి చాక్లెట్లు తెచ్చి డైరీ మిల్క్.
చూడండి ఫ్రెండ్స్, Dairy milk.
నా కోసం నా కొడుకు డైరీ మిల్క్, నా చిట్టి తల్లి కోసం ఇగో ఈ డైరీ మిల్క్ తీసుకో తల్లి. ఇగో ఇంకో చాక్లెట్ తీసుకో. వద్దంట, ఇది ఇది తీసుకో, ఇతర చేతి పట్టు. ఓకే
ఇంకా ఒక గిఫ్ట్ ఉంది, తీయనా తీయనా?
ఓపెన్.
తీసేస్తున్నా, భయపడద్దు.
ఇది
తిని చూడు.
ఎవరు తయారు చేసిర్రు కేకా?
నేనే
అమ్మ ఎన్ని గిఫ్టులు తయారు చేసినారు పండు నా కోసం. ఇది
వంద
happy
mother's day.
అబ్బా Thank you
cut చేయి, కట్ చేయి. Happy Mother's Day mummy.
thank you Pandu. ఎవరు తయారు చేసిండ్రు ఇది?
నేనా
ఈ చిట్టి తల్లికి గుణంగా
బాగున్నా?
ఎట్లుంది తల్లి? ఇదేంది వాటర్ మిలన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తయారు చేసిండు. ఎన్నిగానం చేసిండు. ఒక గిఫ్ట్, ఒక కేకు, ఒక చాక్లెట్, ఒక వాటర్ మిలన్. ఇక చి ఫస్ట్ చిట్టి తల్లి పట్టు సప్ప సప్పగా
నెత్తిపైన ఒకటి పెట్టనా?
పట్టుకోండి. Okay friends, bye.